హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి లేటెస్ట్గా కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన కొత్త లిస్టు ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది, అలాగే ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేశారు, అలాగే రాని వారు ఎలా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి దరఖాస్తు చేసుకొని పొందాలి అనే సమాచారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరకు చూడండి. ఏ ఒక్క డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో నిన్న రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 4 పథకాలకు శ్రీకారం చుట్టింది. ఈ పథకాలు ప్రతిదీ స్పష్టంగా చెప్తాను, ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పథకం సాగు చేసే రైతులకు ఇచ్చేది రైతు భరోసా 6,000 రూపాయలు. రెండో పథకం సాగు చేయడానికి భూమి లేని వాళ్ళకి ఇచ్చేది ఆత్మీయ రైతు భరోసా, ఆత్మీయ భరోసా అన్నమాట, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు. అలాగే కొత్త రేషన్ కార్డులు, ఆ తర్వాత 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు. ఈ 4 పథకాలను ప్రభుత్వం నిన్న 26వ తారీఖు నాడు ప్రారంభిస్తే 27 సోమవారం నాడు రైతుల ఖాతాలలో, ఇటు లబ్ధిదారుల ఖాతాలలో మొదటి విడత కింద నిధులు అనేవి జమ అయ్యాయి. అయితే కొత్త రేషన్ కార్డులు, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పట్టాలను కూడా కొన్ని గ్రామాలలో, కొన్ని ప్రాంతాలలో మంత్రులు, సంబంధిత అధికారులు, సీఎం రేవంత్ రెడ్డి గారు అందజేయడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు వచ్చిన లీస్టే ఫైనల్ కాదు, ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ దరఖాస్తు చేసుకోండి. మార్చి 31వ తారీఖు నాటికి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తామని చెప్పేసి వారు నిన్న చెప్పడం జరిగిందనమాట. అయితే లబ్ధిదారులు కనుక ఇందిరమ్మ ఇండ్ల పట్టా వస్తే 5 లక్షల రూపాయల నగదు విడతల వారీగా రాబోతుంది. ఆ తర్వాత అతి తక్కువకే ఐరన్, సిమెంట్, ఇసుకను కూడా అందించే విధంగా ప్రభుత్వం దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. అంటే సంబంధిత కంపెనీలతో మాట్లాడి చర్చలు జరిపి డిస్కౌంట్లో వీళ్ళకి తక్కువ ధరలకే ఆ యొక్క అవసరాలకి తగినంత సిమెంట్ని, ఐరన్ను, ఇసుకను అందించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదట 621 గ్రామాలలో ఈ పథకాలను ఏకకాలంలో ప్రారంభించినట్లుగా తెలుస్తున్నట్లుగా అప్డేట్స్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి అతి త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు 12,000 గ్రామాలలో ఈ పథకాన్ని మార్చి 31 నాటికి లబ్ధి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ కొత్త లిస్టులు ఎప్పుడు రానున్నాయంటే దరఖాస్తు చేసుకున్న తర్వాత కలెక్టర్లు గారు గ్రామానికి ఇన్ని ఇండ్లను ఫైనల్ చేసి కొత్త నివేదికను కూడా ప్రచురించనున్నారనే సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పథకానికి సంబంధించిన సమాచారమైనా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాను. ఇప్పటి వరకు అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 621 గ్రామాలలో మాత్రమే 100కి 100% పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. మిగతా గ్రామాలలో కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రారంభించడానికి మార్చి 31 వరకు గడువు తీసుకున్నట్లుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో కాబట్టి ఒక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలతో పాటు అటు ఉద్యమ నాయకులకి సంబంధించి కూడా ఉచితంగానే ఇండ్ల స్థలాన్ని ఇచ్చే అంశానిపైన కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని తెలియజేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పట్టాలు కొంతమంది లబ్ధిదారులకి ప్రభుత్వం అందించినట్లుగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే అర్థమవుతున్నాయి. సో ఇంకే ఒక అప్డేట్ వచ్చినా మీకు తదుపరి వీడియోలలో సమాచారాలు ఉంటాయి కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.